Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు మనం క్షీరాబ్ధి ద్వాదశి లేదంటే చిలుకు ద్వాదశి పూజని ఎలా చేసుకోవాలి అన్నది చూసేద్దాం. ముందుగా ఆషాఢంలో వచ్చే ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళి ఇప్పుడు కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి రోజు నిద్రలోంచి మేలుకుంటారనమాట. అప్పుడు ఆ రోజు విష్ణుమూర్తికిను తర్వాత ద్వాదశి రోజు విష్ణుమూర్తికిను తులసి చెట్టుకి కలిపి వివాహం చేస్తారనమాట. ఇదైతే కథ. మనకి దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధం ఇదంతా అయిపోయిన తర్వాత మనం తులసీమాతకిను అలాగే ఉసిరి చెట్టుకు పూజ చేసి ఇలాగ మన ఇంట్లో దామోదరుని వ్రతం అని కూడా చేసుకుంటారనమాట. ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఇలాగ పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు ప్రత్యేకంగా తులసీమాతకు పూజ చేసుకొని తాంబూలాలు ఇచ్చుకొని ఎవరి శక్తి కొలది వాళ్ళు ఇలా పూజ చేసుకుంటూ ఉంటారు. ముందుగా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత గడపలకి ఇలా ముగ్గులు వేసుకొని చక్కగా అలంకరించుకొని దేవుడి పూజకు కావాల్సిన సామాగ్రిని అంతటినీ తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. అలాగే చాలామంది తులసీమాతకు కూడా చీరను ఆ రోజు అమ్మవారికి పెట్టి తర్వాత వాళ్ళు వేసుకుంటారనమాట. అలాగే ముత్తైదువులకి తాంబూలం కూడా ఇస్తారు. ఎవరికైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందో, లేదంటే కనుక కళ్యాణం విషయంలో ఎవరికైనా ఇబ్బందులు అనిపించినప్పుడు ఈ తులసీమాతకిను అలాగే ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తారు కాబట్టి అవి చూసినా లేదంటే కనుక మనం ఇంట్లో ఇలా పూజ చేసుకున్నా మంచిగా అయితే కనుక శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇలా ముత్తైదువులకి తాంబూలంలో ఇవే పెట్టాలి అవే పెట్టాలని ఏం లేదు. పసుపు కుంకుమ ఇచ్చి కానీ అక్షింతలు ఇచ్చి కానీ ముత్తైదువుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలాగా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఒక్కొక్కరు చాలా ఇంట్రెస్టింగ్గా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటారనమాట. అలాగా తాంబూలం కోసం అయితే కనుక ఒక జాకెట్ ముక్క, తమలపాకులు, అరటిపళ్ళు, గాజులు, పసుపు, కుంకుమ, వక్క, అలాగే ఈరోజు రేగుపళ్ళను కూడా మంచిగా సమర్పిస్తారు కాబట్టి ముత్తైదువులకి ఇచ్చినప్పుడు రేగుపళ్ళను కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం తులసి కోట దగ్గర తులసి కోటకైతే చక్కగా పసుపు కుంకుమ అయితే కనుక పెట్టి కళ్యాణం బొట్టు పెట్టండి. ఎందుకంటే ఈరోజు తులసీమాతకిను అలాగే ఉసిరి చెట్టుకి మనం వివాహం చేస్తాం కాబట్టి కళ్యాణం బొట్టు చక్కగా పెట్టి ఎదర గోవిందనామాలు కానీ పద్మం కానీ మీ ఇష్టం. అలాగే పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు ఇవన్నీ అయితే కనుక ఈరోజు అమ్మవారికి మనకి తాంబూలం కింద పెట్టుకుంటాం. అలాగే ప్రసాదాల విషయంలో మనకి నచ్చిన ప్రసాదాలన్నింటినీ తయారు చేసుకోవచ్చు అనమాట. ఉసిరి చెట్టుకి కూడా వివాహం చేస్తాం కాబట్టి అందులోనూ కార్తీక మాసం కాబట్టి ఉసిరి దీపాలు అనేవి చాలా చక్కగా అయితే కనుక పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇంట్లో ఉన్న పటాలను కానీ అన్నిటిని మంచిగా క్లీన్ చేసుకోండి. ఈరోజు దీపాలు అలాగే అరటి దొప్పలు దొరికినప్పుడు అరటి డొప్పలు, అరటి డొప్పలు లేని పక్షంలో కొబ్బరి చిప్పలు ఏదో ఆల్టర్నేట్లు అయితే ఉంటాయి కాబట్టి ఇలాగ అన్నీ చక్కగా తెచ్చుకోండి. పూజకు కావాల్సిన పువ్వులు, అలాగే తులసీమాతకి వేయడానికి ఒక పువ్వుల దండ, 365 ఒత్తులు, బుడ్డొత్తులు, తమలపాకులు, అలాగే ఈ పిండి దీపాలు కూడా చాలా ప్రత్యేకం కాబట్టి ఇప్పుడు ఈ పిండి దీపాలను కూడా చక్కగా అయితే కనుక ఇందులో వేసుకొని చక్కగా అలంకరించుకోండి. ఈ అలాగ అన్ని దీపాలు పెడతా ఉంటే దీపాల వెలుగుల్లో ఆ కళ్యాణం చేర్పించి ఆ దీపాల వెలుగుల్లో అమ్మవారిని చూస్తూ ఉంటే కనుక చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇలాగ ప్రతీది అయితే తులసమ్మ దగ్గర చక్కగా దీపాలని అలంకరించుకోండి. రంగురంగుల ముగ్గుల కింద కళ్యాణం బొట్టు పెట్టిన తర్వాత అమ్మవారికి ఇలాగా వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు వేసుకొని అరటిడొప్పల్లో ఇక్కడ మీరు నెలంతా వెలిగించలేము అని అనుకున్న వాళ్ళు ఆ రోజు తులసి మాత దగ్గర 31 ఒత్తు ఉంటుంది కదా, ఆ నెలకు సంబంధించినంత వరకు 31 ఒత్తు, మనం పిండి దీపాలు 11 పెట్టుకోవాలా, 3 పెట్టుకోవాలా, 5 పెట్టుకోవాలా అన్నది మన ఇష్టం. పిండి దీపాలు కానీ, ఉసిరి దీపాలు కానీ, నార్మల్ దీపాలు కానీ చక్కగా అన్నీ అలంకరించుకోండి. అమ్మవారికి మనం కళ్యాణం చేస్తున్నాం కాబట్టి ఏమేమి చేయాలో అన్నీ అయితే కనుక ముందుగానే ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత చక్కగా అమ్మవారికి అయితే కళ్యాణం చేసుకోండి. అలాగే శివుడు పార్వతుల ఫోటో కానీ, ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో, ఏ ఫోటోలు ఉన్నా కూడా ఇలా అలంకరించుకుంటూ ఉండండి. మనకి నచ్చినట్టుగా మన స్తోమతకు తగ్గినట్టుగా ప్రసాదాలు అయితే చేసుకోండి. అందులో చలివిడి, వడపప్పు, పానకం ఉండేటట్టు అయితే ఇంకా ఖచ్చితంగా చూసుకోండి. మిగతా ప్రసాదాలు అనేవి మీ ఇష్టం అన్నమాట. తాంబూలం విషయంకి వచ్చేటప్పటికి చెప్పాను కాబట్టి తాంబూలం అయితే ఇలాగా చాలామందికి ఏంటంటే ఈ చిలుకు ద్వాదశి చేసుకున్నాక చాలా బాగుంది అని చెప్పి చాలామంది చెప్తా ఉంటే నేను కూడా విన్నాను అనమాట. ఒక సంవత్సరం అలవాటు అయిందనుకోండి, అలాగా అలవాటుగా చేసుకొని మనం ఈ తులసీమాతని అయితే కనుక పూజించుకోవచ్చు అనమాట. కార్తీక మాసంలో వచ్చే ఈ చిలుకు ద్వాదశి లేదంటే క్షీరాబ్ది ద్వాదశి ఉంటుంది కదా, ఈ రోజు పూజ చేసుకోవడం వల్ల మంచి విశేష ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మనకి తులసీమాత కళ్యాణం మన చేతుల మీదుగా మన ఇంట్లో చేసుకున్నామన్న పుణ్యం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలనుకున్నప్పుడు ఇవేమీ లేకపోయినా తులసీమాతకి చక్కగా ఈవినింగ్ అయితే నీళ్ళు పోయొద్దు. మనము ఈరోజు ఈవినింగే పూజ చేస్తాం కాబట్టి ఈవినింగ్ అయితే తులసీమాతకైతే నీళ్ళు పోయొద్దు. ఎందుకంటే ఆవిడ చక్కగా రెడీ అయ్యి కూర్చుంటారంట ఈవినింగ్కి. మనం మన కొత్త బట్టలు పాడైపోతాయి కదా నీళ్ళు తడిసి, అలాగా ఆవిడ డ్రెస్ కూడా పాడైపోతుంది అని చెప్పి నీళ్ళు అయితే పోయొద్దని చెప్తారనమాట. ప్రసాదాల విషయాలకు వచ్చేటప్పుడు మనకు నచ్చిన ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలాగ అమ్మవారిని మన శక్తి కొలది మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పూజించుకుంటా ఉన్నామనుకోండి, మనకి చాలా మంచిగా వస్తుంది. అందులో కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే కాబట్టి ఏకాదశులు, ద్వాదశులు అలాగే ఎవరైతే పూజ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉండి పూజ చేసుకుంటారనమాట. అలాగే ఉపవాసం ఉండాలన్నాం కాబట్టి కఠినంగా ఏమి ఉండకుండా మీరు ఎలా ఉండగలిగితే అలాగనే అన్నీ తినేసినా ఉపవాసం అవ్వదు కాబట్టి చక్కగా ఎలా ఉండాలో అలా ఉండి ఉపవాసాన్ని అయితే చేసుకొని ఈవినింగ్ పూజ చేసుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా దీపాలను అనేవి పెట్టడానికైతే ట్రై చేయండి. తర్వాత దీపాలన్నీ ఇలాగా పూజ అంతా అయిపోయిన తర్వాత మనకు వ్రత కథ ఉంటుంది, ఆ కథ చదివేసుకున్న తర్వాత ఇలాగ దీపాలన్నిటినీ వెలిగించుకొని ముత్తైదులను పిలుచుకుంటాం కదా, ముత్తైదులు అనేది మీ ఇష్టం, ముగ్గురునో ఐదుగురు 9 11 మీకు ఎంతమందిని పిలుచుకోవాలనిపిస్తే అంతమందికి పిలుచుకొని చక్కగా అయితే వాళ్ళకి తాంబూలం ఇచ్చుకోండి. తాంబూలం ఇచ్చిన తర్వాత అలాగే ప్రసాదాలు కూడా ఇచ్చుకోండి. ఈ కార్తీక మాసంలో అరిటాకులో భోజనం కానీ ఎవరికైనా అరిటాకులో మనకి ప్రసాదం ఇవ్వడం కానీ చాలా ముఖ్యం అన్నమాట. చాలా ఒకవేళ దొరికిందనుకోండి, దొరికిన వాళ్ళు ఇలా ప్రసాదాన్ని అరిటాకుల్లో ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలాగ మనం వాయనం కానీ ఇలాగ ఏవైనా ఇచ్చుకోవచ్చు. వాయనం అంటే తాంబూలం ఇలాగ ఇచ్చుకోవచ్చు. అసలు ఇప్పుడు దీపాల వెలుగులో చూసారా తులసమ్మ ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నారో. ఈ శంకు చక్రాలు కానీ గోవిందనామం కానీ చాలా బాగా కుదిరినాయి అనమాట. ఇలా దీపాల వెలుగుల్లో దేవుణ్ణి చూస్తామంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అసలు ఆ దీపాల వెలుగులను చూస్తేనే మన కళ్ళకి ఏమైనా ఉంటే ఆ కళ్ళకి ఏది పోయి బ్రైట్గా ఆ దీపాల వెలుగుల్లో మనకు చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ కార్తీక మాసం అంటేనే ప్రత్యేకం. కార్తీక మాసంలో ప్రతిరోజు ఇలా పూజలు చేసుకుంటూ ఉంటే భలే చక్కగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓపిక కొద్దీ శక్తి కొద్దీ ఆ దేవత మనకి అన్నీ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకొని ఏమైతే మనకు కావాలి అని అనుకుంటున్నామో అవి చక్కగా ఇచ్చుకోండి. అలాగే ముత్తైదులందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి. మనకి ఆ తులసీమాతకి పూజ చేసుకున్నాం కాబట్టి అలా తాంబూలం అయితే ఇచ్చుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతమందికి అంతమందికి అని కాదు, ఎంతో కొంతమందికి అయితే ఇచ్చుకోండి. కార్తీక మాసంలో చక్కగా పూజలు చేసుకొని చక్కగా ఇవన్నీ ఇలాగ చేసుకుంటూ ఉంటే మనసుకి ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక ఇయర్ చేసి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం కుదరలేదనుకోండి, మనకి ఏదోలా అనిపించేస్తూ ఉంటుంది. ఏదేమైనా మనసు ప్రశాంతంగా ఉండి చక్కటి ఆరోగ్యాన్ని ఏ విధమైన లోపాలు కానీ ఏవీ లేకుండా మనకి మనసు ప్రశాంతంగా ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా ఉండేటట్టయితే కనుక చక్కగా దేవుళ్ళని దండం పెట్టుకొని మన పిల్లలకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చక్కగా కోరుకొని క్షీరాబ్ది ద్వాదశి పూజను అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.